Welcome to amma chethi vanta. ఈరోజు మనం చూడబోయే రెసిపీ గోంగూర ఎండు రొయ్యల ఇగురు. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: gongura ఒక పెద్ద కట్ట, ఈ విధంగా ఆకులు సపరేట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఎండు రొయ్యల్ని ఈ విధంగా తల తోక కూడా కట్ చేసేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. అది ఒక పావు కప్పు. తాలింపు దినుసులు వన్ టేబుల్ స్పూన్, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఐదు, కరివేపాకు కొద్దిగా. ఇందులో మనం కారానికి పచ్చిమిర్చి మాత్రమే యూస్ చేస్తాం, అందుకని gongura పులుపుని బట్టి మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. Salt to taste, oil two tablespoons. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కట్ చేసి అందులో వేసుకోవాలి. అలాగే gongura ని కూడా మనం అందులో వేసి మూత పెట్టి అది మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా కొంచెం మగ్గుతుంది. దాన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇది gongura మనకి త్వరగానే మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం తాలింపు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేయాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో మనం వాష్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసి టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదు, ఎక్కువసేపు వేయిస్తే enduroyyalu గట్టిపడిపోతాయి. ఈ విధంగా టూ మినిట్స్ వేయించిన తర్వాత అందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న gongura ముద్దను కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకుని అందులో సాల్ట్ టేస్ట్ చూసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని అవసరమైతే ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మనకి కర్రీ కనుక గ్రేవీ లేకుండా డ్రైగా ఉన్నట్లయితే ఒక టెన్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఎండు రొయ్యల ఇగురు మనకి రెడీ అయింది. దీన్ని మనం రైస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.